Minister's Cup sports tournament. So మన జిల్లాలో జీపీ లెవెల్ స్థాయి నుంచి స్టార్ట్ చేసుకొని మండల స్థాయి అలానే జిల్లా స్థాయిలో మనం ఈ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేయబోతున్నాము. సో సీఎం కప్ కింద ముఖ్యంగా మూడు కేటగిరీస్లో కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేయబడతాయి. సో బిలో ఫోర్టీన్ ఇయర్స్, రెండోది ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్, ఆ తర్వాత above eighteen years. So three categories ఉన్నాయి. సబ్ జూనియర్ వచ్చేసి fourteen under fourteen both boys and girls, fourteen to eighteen years వచ్చేసి junior category both boys and girls, above eighteen years అది ఇంకా కామన్ ఉంటుంది senior category men and women. So ఈ మూడు కేటగిరీస్లో కూడా మనకు కాంపిటీషన్స్ అన్నవి జరగాల్సి ఉంటుంది. చాలా క్లియర్గా జీపీ మండల్ లెవెల్లో ఏమి కాంపిటీషన్స్ కండక్ట్ చేయాలి అని ఇవ్వడం జరిగింది. జిల్లా స్థాయిలో ఏ కాంపిటీషన్స్ అంటే ఏ స్పోర్ట్స్ కండక్ట్ చేయాలనేది ఇవ్వడం జరిగింది. అలానే స్టేట్ లెవెల్లో ఎటువంటివి చేస్తారనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్న మండల్ స్పెషల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ మీరు ఏర్పాటు చేసుకోవాలి. మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ స్టాఫ్తో, వార్డ్ ఆఫీసర్స్తో coordination meeting along with the sports P E Ts కానీ మీ జెడ్పిహెచ్ఎస్లో ఎవరైతే పీఈటీస్ ఉంటారో వాళ్ళతో ఏర్పాటు చేసుకొని వెన్యూస్ ఫైనల్ చేసుకోవాలి. జీపీ వారీగా ఎక్కడ వెన్యూ ఏర్పాటు చేసుకుంటారు. మనకు సెవెంత్ అండ్ ఎయిత్ డిసెంబర్లో జీపీ లెవెల్ కాంపిటీషన్స్ జరగాలి. సో ఇదే టైం ప్రకారం జరిగే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. వన్ వీక్ టైం ఉంది కాబట్టి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని వెన్యూస్ ఫైనల్ చేసుకోండి. మండల స్థాయి వచ్చేసి టెన్త్ టు ట్వెల్త్ డిసెంబర్ జరుగుతాయి. సో ఈ టైంలో ఎక్కడ మండలంలో which venue is best suited అన్నది కూడా ఫైనల్ చేసుకోండి. And schedule of the sports competitions. So ఈ రెండు రోజులు ఈ మూడు రోజులు ఏ కాంపిటీషన్ ఏ టైంలో, మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలి, ఈవినింగ్ ఎప్పుడు క్లోజ్ చేసుకోవాలి. సో అంతా ఒక క్లారిటీ ఉండే విధంగా ఒక షెడ్యూల్ కూడా మీరు వేసుకోవాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా దీనికి ఎక్కువ పబ్లిసిటీ ఇవ్వాలి. మనకు త్రీ కేటగిరీస్ ఉన్నాయి. మూడు కేటగిరీస్లో మెన్ ఉమెన్ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. డిఈఓ ఉన్నారు, ప్రతి విలేజ్లో కూడా పార్టిసిపేట్ అయ్యే విధంగా గర్ల్స్ బాయ్స్, జనరలీ బాయ్స్ ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తుంటారు. మీటింగ్ పెడితే ఖచ్చితంగా వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. సో అర్బన్లో అయితే P D MEPMA and A L F S L Fs చెప్పి అయితే ASHA A N Ms let them also participate in the G P level competitions. So G P level maximum participation ఉండాలి because sports are uh, very important. So this is a very good opportunity uh, to expose our staff also to the sports and వాళ్ళకు కూడా వాళ్ళ హెల్త్ లెవెల్, ఫిట్నెస్ లెవెల్ కూడా ఒకసారి అర్థమవుతుంది. దాన్ని బట్టి ఫర్దర్ స్టెప్స్ తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ జీపీ లెవెల్ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఇప్పుడు athletics, football, volleyball, kabaddi, kho kho, yoga ఈ ఆరు కేటగిరీస్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి, గర్ల్స్ అండ్ బాయ్స్. సో అదే ఎన్షూర్ చేసుకోండి. లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరున్నారో.